నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. పలు రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవకాశాలున్నాయి. వాహనము, గృహయోగాలు కలిసి వస్తుంటాయి. ముఖ్యమైనటువంటి విషయాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైనటువంటి పనులు జాగ్రత్తగా చేపడుతూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నిరాశలు, నిస్పృహలు కలగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను చేసి తామర పుష్పాలు సమర్పణ చేయండి. మిథున రాశి వాళ్లకు విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. శుభవార్తలు కూడా వింటారు. అలాగే వ్యాపారాల్లో, ఉద్యోగ విషయాల్లో మునపటి కంటే కాస్త పురోభివృద్ధి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసితో అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఆస్తి విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. పలు రకాల వేడుకల యందు పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు శ్రమాధిక్యత పెరుగుతుంది. పనుల్లో ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యమైనటువంటి విషయాల్లో బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. మార్పులు చేర్పులు కనిపిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్నేహితులతో బంధువులతో మాట పట్టింపులు ఏర్పడుతుంటాయి. శ్రమాధిక్యత ఒత్తిడికి గురి చేస్తుంది. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటము, అలాగే ఉండ్రాళ్లను నివేదన చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. దగ్గర వ్యక్తుల నుండి ఆహ్వానాలు, కీలకమైనటువంటి సమాచారాలు అందుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవసరాలు ఏర్పడుతుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు యోగదాయకంగా ఉంటుంది. సంఘంలో గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ సీతారామచంద్ర స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు దగ్గర వ్యక్తులతో కొన్ని రకాల సహాయ సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. విభేదాలతో కూడినటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కాస్త ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు అనుకోకుండా ఖర్చులు పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. నూతనమైనటువంటి పద్ధతులను అవలంబిస్తూ కొన్ని రకాల అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో విస్తరణలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు ఆస్తి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు నూతనమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో పురోభివృద్ధి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వార్లకు బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. నిరుద్యోగపరమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సాధారణమవుతూ ఉంటాయి. సంపాదించినటువంటి ధనము, ఖర్చు చేసేటటువంటి ధనము కూడా సమానంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి బడబానల స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.